అండి అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియో వచ్చేసి అదిరిపోయే రుచితో ఎగ్ రైస్ అండి. చాలా రుచిగా ఉంటుంది. ఫస్ట్ టైం చేసేవారైనా సరే ఇలా చేయండి ఒక్కసారి, రుచి కూడా చాలా బాగుంటుంది. మనం బయట తినే బదులు ఇలా ఇంట్లోనే చేసుకొని తిన్నామనుకో ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. తప్పకుండా ఇలా ట్రై చేయండి. ముందుగా ఆయిల్ హీట్ చేసుకొని ఆయిల్లో కొద్దిగా జీలకర్ర, సోంపు, కొద్దిగా చెక్క లవంగా వేసాను. అలాగే ఒక బిర్యానీ ఆకు, ఇందులోనే చిన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చిని కూడా వేసాను. ఇప్పుడు వీటిని కొద్దిగా ఫ్రై చేసుకుందాం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మనం ఇందులో ఏమేమి వేస్తున్నామో అవన్నీ కూడా కరెక్ట్గా తెలుసుకుంటే మనకి పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఏ ఒక్కటి మిస్ అయినా కూడా మనము టేస్ట్ అనేది మారిపోతుంది. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు, ఇప్పుడు ఇందులోనే రుచికి తగినంత కారము, కొద్దిగా పసుపు, కొద్దిగా ధనియాల పొడి, ఉప్పు, అలాగే కొద్దిగా గరం మసాలాను కూడా వేసుకుంటున్నాను. ఇంతే అండి. మనం ఎక్కువగా మసాలాలు కూడా ఏమీ వాడట్లేదు. సింపుల్గా మన ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా టేస్టీగా ఇలా అయితే ట్రై చేయండి. ఇక్కడ కొద్దిగా వేగిపోయిన తర్వాత ఇదంతా పక్కకు అనుకొనేసి మనము ఎగ్స్ని అయితే పగలగొట్టి వేసుకోవాలి. ఎగ్స్ వేసిన వెంటనే కలుపుకోకూడదు. ఇలా ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. ఇలా మనకి ఆమ్లెట్ లాగా కొద్దిగా ఫ్రై అవనిద్దాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మనము సపరేట్గానే దీన్ని కొద్దిగా ఫ్రై అవనిద్దాము. మనకి ఇది ఫ్రై అయిన తర్వాత అంతా కలిపేసుకుందామండి. ఇలా చాలా ఈజీగా ఉంటుంది, తొందరగా కూడా 5 నిమిషాల్లో కూడా రెడీ చేసుకోవచ్చు. మనము బయట అన్ని డబ్బులు పెట్టి తినే కంటే ఇలా ఇంట్లో చేసుకున్నాం అనుకో, ఇంట్లో అందరూ కూడా హెల్తీగా తినవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా బాగా ఫ్రై అవనిద్దాము. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని వేసుకొని కలిపేసుకుందామండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఏమైనా ఉప్పు తక్కువ ఉంటే వేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు ఇదంతా బాగా కలిసిన తర్వాత ఇందులో కావాలంటే కొద్దిగా మిరియాల పొడి, నిమ్మరసాన్ని యాడ్ చేసుకున్నామనుకో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం చేసేవారైనా సరే ఇలా ట్రై చేశారంటే టేస్టీగా చాలా బాగుంటుంది. మనం బయట తిన్న టేస్ట్ లాగే ఉంటుంది. ఏమంటే మనం ఇందులో సోయా సాస్ ఇలా ఏమి వేయకుండా హెల్తీగా చేసుకుంటున్నాం కదా, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.
అంతే అండి, మనకి ఈజిగా ఎగ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఇక్కడ వేడివేడిగా సర్వ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో ఇంకో నలుగురికి షేర్ అవుతుంది. ఇక్కడ నేనైతే వేడివేడిగా సర్వ్ చేస్తున్నాను.